KTR స్పీడ్కు కాంగ్రెస్ బ్రేకులేస్తోందా? బీఆర్ఎస్లో అసలు ఆట మొదలవబోతోందా? HARISH RAO, కవిత ఇద్దరిలో KCR ఓటు ఎవరికి? తెలంగాణ రాజకీయాల్లో రసవత్తరమైన చర్చ జరుగుతోంది ఇప్పుడు. BRS party working president KTR ACB ఉచ్చులో పూర్తిగా చిక్కుకుపోయారు. మొదట ఏసీబీ కేసుతో మొదలై ఈడీ ఎంట్రై సంచలనంగా మారిన ఫార్ములా ఈ కార్ రేసు కేసు రోజుకో టర్న్ తీసుకుంటోంది. ఈ కేసులో ఇప్పటికే ఓసారి ఏసీబీ, మరోసారి ఈడీ విచారణకు హాజరయ్యారు KTR. గత నెల 28న మరోసారి విచారణకు రావాలని కేటీఆర్కు నోటీసులు ఇచ్చింది ఏసీబీ. ముందస్తు షెడ్యూల్ ప్రకారం KTR అమెరికా పర్యటనకు వెళ్లడంతో సోమవారం మరోసారి విచారణకు పిలిచారు. అయితే KTR తాను చేస్తున్న కామెంట్లతోనే ప్రభుత్వానికి టార్గెట్ అయ్యారని అంతా భావిస్తున్నారు. 10 ఏళ్ల క్రితం నోటుకు ఓటు కుంభకోణంలో నోట్ల కట్టలున్న నల్ల బ్యాగుతో రెడ్ హ్యాండెడ్గా రేవంత్ రెడ్డి పట్టుబడ్డారని, ఆ కేసు కూడా ఇదే ఏసీబీ పరిధిలో పెండింగ్లో ఉందని ఈ మధ్య గుర్తు చేశారు KTR. ఇద్దరిపై కూడా ఏసీబీ కేసులున్న నేపథ్యంలో దోషులెవరో నిర్దోషులెవరో తేల్చేందుకు జడ్జి సమక్షంలో లై డిటెక్టర్ టెస్టుకు సిద్ధమా అని ముఖ్యమంత్రికే సవాల్ విసిరారు. ఇలాంటి కామెంట్స్ KTR కొంప ముంచాయని పొలిటికల్ సర్కిల్లో గట్టిగా ప్రచారం జరుగుతోంది. ఫార్ములా ఈ కార్ రేస్ ఇష్యూలో ఏసీబీ ఫైల్ చేసిన ఎఫ్ఐఆర్లో KTR A1గా ఉన్నారు. అందుకే ముందు నుంచే KTR అరెస్టు ఖాయమనే వాదన వినిపిస్తోంది. ఇక KTR అరెస్టు తర్వాత BRS PARTY పగ్గాలు ఎవరి చేతికి వెళతాయి అనే దాని మీద ఊహాగానాలు మొదలైపోయాయి. ఓవైపు కారు పార్టీకి దూరమైనా సరే, గులాబీ కండువాకి దూరమైనా సరే తనదైన పందాలో రాజకీయం చేస్తోంది కవిత. తండ్రికి అండగా ఉంటాను అంటూనే మరోవైపు పార్టీలో దెయ్యాలున్నాయని కామెంట్ చేసింది. ఇండైరెక్ట్ గా కవిత తన అన్నయ్య మీదే బాణాలు వేసిందని అందరికీ అర్థమైపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో KTR అరెస్ట్ అయిన తర్వాత బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిని ఎవరు చేపడతారు అనేది ఆసక్తికరంగా మారింది. మరోవైపు ఎప్పటి నుంచో బీఆర్ఎస్లో నెంబర్ 2 పొజిషన్ కోసం పోటీ పడుతున్న మాజీ మంత్రి HARISH RAO పేరు కూడా ఇప్పుడు గట్టిగా వినిపిస్తోంది. KTR అరెస్ట్ అయితే పార్టీ పగ్గాలు HARISH RAO చేతిలోకి వెళతాయని భావిస్తున్నారు చాలా మంది. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో కవితకు పార్టీ పగ్గాలు అప్పజెబితే కేడర్ ఆమె మాట వినే పరిస్థితుల్లో లేదనే వాదన కూడా వినిపిస్తోంది. అందుకే KTR ప్లేస్లో HARISH RAO పార్టీ పగ్గాలు చేపట్టబోతున్నారనే ప్రచారం జోరందుకుంది. అయితే ఇప్పటికే పార్టీలో తన ప్రాధాన్యం తగ్గిందని కుతకుతలాడుతున్న కవిత హరీష్ రావుకు పార్టీ పగ్గాలు అప్పజెపితే ఎలా రియాక్ట్ అవుతుందో అనేది ఇక్కడ హాట్ టాపిక్గా మారింది. బీఆర్ఎస్లో అగ్నిపర్వతం బద్దలవబోతోంది అనుకుంటున్నారు ఇప్పుడంతా.